Hi friends, welcome to Radha computers Hub అండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ఫోటోషాప్లో మీరు ఇప్పటివరకు కొన్ని పార్ట్స్ అన్నీ నేర్చుకున్నారు కదండి. అంటే నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్ట్ చెప్పి దాని గురించి ఎగ్జాంపుల్ చెప్తున్నాను కదా, అవన్నీ ఒకసారి నేను ఏమేమి చెప్పాను ఏంటి అనేది ఒకసారి చెప్తాను. ఈరోజు చెప్పబోయేది ఏంటనేది ఒకసారి చూపిస్తాను. చూపించే ముందు ఫస్ట్ మనకి షార్ట్ కట్స్ అనేది మీరు మర్చిపోయి ఉంటారు, ఒకసారి గుర్తు చేసుకోండి. మొత్తం మార్క్యూ టూల్ అంటే ఎమ్, మీకు ఇవి కనిపించట్లేదు. నేను ప్రీవియస్ క్లాస్లో ఇక్కడ జూమ్ చేసుకోండి అని చెప్పాను కదండి. ఇదిగోండి ఇక్కడండి అది, ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇది జూమ్ ఇన్, ఇది జూమ్ అవుట్ అనమాట. ప్లస్ క్లిక్ చేశారనుకోండి జూమ్ అవుతూ ఉంటుంది అనమాట. మైనస్ క్లిక్ చేశారనుకోండి జూమ్ తగ్గుతూ ఉండిద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఇలా మైనస్ మీద క్లిక్ చేశాను అనుకోండి ఇలా చిన్నగా అయిపోయింది. ఇలా ప్లస్ మీద క్లిక్ చేశారనుకోండి ఇలా పెద్దగా అయిపోయింది అనమాట. నేను ప్రీవియస్ క్లాస్లో ఏం చెప్పానంటే ఫోటోషాప్ ఓపెన్ చేసేసి ఇదిగోండి ఇలా జూమ్ చేసుకోండి అని చెప్పాను అనమాట. అక్కడ నా ఫోటో ఉందన్నమాట, అందుకని మీకు అది అర్థమైందో లేదో అని నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం నేర్చుకుంది ఏంటి అంటే మూవ్ టూల్ నేర్చుకున్నాము, మార్క్యూ టూల్ నేర్చుకున్నాము, మూవ్ టూల్తో డ్రాగ్ చేయడం నేర్చుకున్నాము, foreground colour background colour apply చేయడం నేర్చుకున్నాము, లేయర్స్ నేర్చుకున్నాము. F7 లేయర్స్లో అంటే ఒకేసారి కలిసి ఒకే దాని మీద ఒకదాని మీదే 2-3 కలర్స్ అప్లై చేసామనుకోండి, దాన్ని మళ్ళీ మనం చేంజ్ చేయాలంటే కుదరదు కాబట్టి లేయర్స్ అనేది అప్లై చేయాలని చెప్పాను. లేయర్స్కి షార్ట్కట్ ఏంటి F7 అనమాట. కొత్త లేయర్ క్రియేట్ చేయడానికి ఏంటి అంటే control shift N, new layer అనేది క్రియేట్ అవుతుంది అనమాట. ఏదన్నా సెలెక్ట్ చేసినప్పుడు ఆ సెలెక్షన్ పోవాలి అంటే కంట్రోల్ D అంటాము, మళ్ళీ సెలెక్షన్ రావాలి అంటే కంట్రోల్ షిఫ్ట్ D అంటాము. డిఫాల్ట్ మామూలుగా డిఫాల్ట్ కలర్ రావాలనుకోండి డి అంటే బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది కదా. ఇదిగోండి ఇప్పుడు నేను ఫోటోషాప్ ఓపెన్ చేయంగానే మనకి ఏ కలర్ వచ్చింది చూడండి, ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ వచ్చింది. సో వాటిని డిఫాల్ట్ కలర్స్ అంట అనమాట. ఇది డిఫాల్ట్ కలర్. నేను కీబోర్డ్లో ఎక్స్ అని క్లిక్ చేశాను అనుకోండి, పై కలర్ కిందకి, కింద కలర్ పైకి ఎక్స్చేంజ్ అవుతూ ఉండిద్ది అనమాట. డి అంటేనేమో డిఫాల్ట్ కలర్ వస్తుంది, అంటే foreground colour black, background colour white వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ నేను షార్ట్ కట్స్లోకి వెళ్దాం చూడండి. ఇదిగోండి సెలెక్ట్ ఆల్, స్టెప్ బ్యాక్వర్డ్, వెనక్కి వెళ్ళాలి అంటే 24 స్టెప్స్ వెనక్కి వెళ్ళాలన్నమాట, అంతేకాని అంతకన్నా ఎక్కువ వెళ్ళలేము. ఓకేనా? కంట్రోల్ జెడ్ అంటే ఏమవుతుందంటే ఒక్క స్టెప్పే వెళ్తుంది, ఎక్కువ స్టెప్స్ మనం వెనక్కి వెళ్ళాలి అంటే కంట్రోల్ షిఫ్ట్ జెడ్ అనాలి. లేదు మనకి నార్మల్గా రావాలి అంటే కంట్రోల్ ఆల్ట్ జెడ్ అనాలన్నమాట. కంట్రోల్ ఏ అంటే మొత్తం సెలెక్ట్ అవుతుంది. డూప్లికేట్ లేయర్ కావాలి అంటే కంట్రోల్ జే అనాలి. ఈ కంట్రోల్ టీ అనేది ఏంటి అంటే, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి మీకు సైజు, కొంచెం పెద్దగా చూపిస్తాను, పెద్ద సైజు పెంచేస్తాను, ఇప్పుడు బాగా కనబడతాయి కదా.
ఇదిగోండి, ఓకేనా? బోల్డ్ పెడుతున్నాను. ఇదిగోండి, ఇవి ఈ ట్రాన్స్ఫార్మ్ అనేది మీకు కొంచెం అర్థం కాలేదన్నమాట. ఈ ట్రాన్స్ఫార్మ్ అనేది కొంచెం మీకు అర్థం అవ్వడానికి, ప్లస్ మీకు కలర్ అంటే మీకు ఏమేం చేశాను, మొత్తం సెలెక్ట్ చేసి స్ట్రోక్ ఇచ్చాను కదా. ఆ స్ట్రోక్ అనేది చెప్తూ ఒక పేజ్కి ఒక బార్డర్ అప్లై చేసి అసలు మనకి ఫాంట్ అంటే ఏంటి, ఇదిగోండి ఇక్కడ ఫాంట్, ఇదిగోండి ఇది నేను ఎంఎస్ ఆఫీస్లో చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు ఫోటోషాప్లో ఏంటంటే ఫాంట్లు కనపడవు, అంటే ఏంటంటే పేర్లు మాత్రమే కనపడతాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కనపడవు. ఇదిగోండి చూడండి ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో. ఆరాధన అంటే తెలుగు అని, అభిలాష అంటే తెలుగు అని, ఇదిగోండి ఇది ఉంది కదా ఇక్కడ ఏజెన్సీ, ఎడోబుగా ఇది ఉంది చూడండి. ఇగోండి ఇది అమృత అంటే తెలుగు అన్నమాట. ఇగోండి అంజలి అంటే తెలుగు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫాంట్స్ ఉంటాయి అన్నమాట. మనం టైప్ చేసేటప్పుడు ఇంగ్లీష్ ఫాంట్స్ ఉంటాయి, తెలుగు ఫాంట్లు ఉంటాయి. ఇగోండి ఇవన్నీ ఈ ప్రతి ఫాంట్ చూడండి ఆ ఫాంట్లోనే ఉన్నాయి చక్కగా. ఇదిగోండి చిల్లర అనేది చూడండి, కరెక్ట్గా మనం ఏం చేస్తామో అది ఆ ఫాంట్లోనే ఉండిద్ది అనమాట. అదే మనకి ఇదేంటి ఎంఎస్ ఆఫీస్లో ఓల్డ్ అనమాట. అయితే మీకు ఇక్కడ ఇదిగోండి ఫోటోషాప్లో ఏంటి అంటే మీకు అలా కనపడదు. మనం ఎప్పుడైనా ఏదైనా టైప్ చేయాలి అంటే, ఈరోజు నేను కొత్తగా మీకు చెప్పేది ఏంటి అంటే టెక్స్టుల్లో అసలు ఫాంట్ అంటే ఏంటో చూపిస్తాను. నేను A4 size తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇది A4 size. ఇప్పుడు నేను టెక్స్ట్ టూల్ తీసుకున్నాను. టెక్స్ట్ టూల్ తీసుకున్నప్పుడు ఇక్కడ మనము వేరే లేయర్ అనేది తీసుకోక్కర్లేదు అనమాట. ఇలా క్లిక్ చేసుకొని టెక్స్ట్ టూల్ మీద ఇలా క్లిక్ చేస్తే టెక్స్ట్ టూల్ వచ్చేసింది అనమాట. నేను ఇప్పుడు ఇక్కడ Radha Computers Hub అని టైప్ చేశాను అనుకోండి. ఇగోండి ఇలా ఇది ఏ ఫాంట్లో వచ్చింది చూడండి ఇక్కడ. ఇగోండి ఇది ఎరేజ్ బోల్డ్ ఐటీసీ అని ఉందన్నమాట. ఓకేనా? నాకు ఈ ఫాంట్ వద్దు, వేరేది కావాలనుకోండి, ఇలా మూటూల్లోకి వెళ్ళి ఇలా జరుపుకొని టెక్స్ట్ టూల్ గురించి నేను మళ్ళీ ఇంకొక రోజు చెప్తాను. మీకు అసలు టెక్స్ట్ టూల్ ఇక్కడ సరిగా కనపడదు. వేరియస్ అంటే నీకు ఏ మోడల్లో ఉంటుంది అనేది తెలియదు అనమాట. ఇగోండి ఇక్కడైతే బాగా తెలుస్తుంది. ఇగోండి ఇలా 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 మోడల్స్ తెలుస్తాయి అనమాట. అవి మీకు తెలియాలి అంటే ఏంటంటే రోజు ఒక మోడల్లో చేయాలి. నేను రోజు మీకు ఒకటి చేపిస్తాను. చేపించిన దాన్ని బట్టి మీకు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉందరు కానీ, ఓకేనా? ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే దీన్ని ఫాంట్ అంటాం. ఈ టెక్స్ట్ తీసుకున్నప్పుడు వచ్చేదాన్ని ఫాంట్ అంటాం. ఈ ఫాంట్లు కాకుండా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫాంట్స్ కూడా ఉంటాయి అన్నమాట. మోడల్స్ ఉంటాయి, పిక్చర్స్ ఉంటాయి, డిన్బిట్స్ ఉంటాయి, సింబల్స్ ఉంటాయి, ఇలా ఉంటాయి అన్నమాట. ఓకేనా? నేను వాటి గురించి చెప్తున్నాను అనమాట. నేను మా నార్మల్ ఫాంట్ గురించి చెప్పట్లా. నార్మల్గా టెక్స్ట్ టూల్ అయితే నేను టైప్ చేసేసి దీనికి కలర్ పెట్టడం ఇలా చెప్పేదాన్ని. నేను ఈరోజు ఏంటంటే అది చెప్పట్లా. ఇలా Radha Computers Hub అని టైప్ చేస్తున్నాను. ఇప్పుడు ఫాంట్ మారాలనుకోండి, మొత్తం ఇలా సెలెక్ట్ చేసుకొని ఇలా క్లిక్ చేసుకొని ఇదిగోండి ఇలా పెడితేనే మనకు ఫాంట్లు తెలుస్తాయి అన్నమాట ఇక్కడ.
ఇగోండి ఇది ఇలా ఉంటుంది అనమాట ఇక్కడ ఫాంట్ అనేది. ఓకేనా? దీన్ని ఫాంట్ అంటాం. ఈ ఫాంట్ గురించి మీకు స్పెషల్గా ఇంకొక రోజు క్లాస్ చెప్తాను. ఈరోజు చెప్పే టాపిక్ ఏంటి అంటే ఫాంట్ కాదు, ఫాంట్లో ఇదిగోండి ఈ ఫాంట్ తీసేసాను. మళ్ళీ టెక్స్ట్ టూల్ తీసుకొని ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఈ ఫాంట్లోనే డిన్ బిట్స్ అని ఉంటుంది. ఇక్కడ డి అని కొట్టండి, డి, ఇదిగోండి డిన్ బిట్స్ అని వస్తుంది అనమాట. డిలో ఉన్నాయన్నీ వస్తాయి అనమాట. ఇక్కడ డింగ్ బిట్స్ 1 అని ఉంది కదా, ఇది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు మామూలుగా 1 2 3 టైప్ చేస్తారు కదా, 1 2 3 4 అలా అనమాట. వీటి గురించి చెప్తున్నాను అనమాట. అంటే మీకు ఏం లేదు, ఒక బార్డర్ అప్లై చేసేసి ఇప్పటివరకు మీరు ఎలాగో నేర్చుకున్నారు కదా, ఒక చిన్న సింపుల్ బార్డర్ అప్లై చేస్తారని నేను దాని గురించి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇలా సెలెక్ట్ చేశాను. ఇదిగోండి డిన్ బిట్స్లోకి వెళ్ళండి. ఫాంట్ అనేది డిన్ బిట్స్ 1 సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ డిన్ బిట్స్ 1 అని ఉంటుంది. ఓకేనా? దీంట్లో కీబోర్డ్లో 1, ఇదిగోండి 2 3. నేను కీబోర్డ్లో ఏ నెంబర్స్ అయితే ప్రెస్ చేస్తుంటే అదిగోండి 4 5 6. నేను ఒకటే చూపిస్తాను చూడండి, 3 చూపిస్తున్నాను చూడండి. సెలెక్ట్ చేసా 3ని. కంట్రోలు షిఫ్ట్ గ్రేటర్ దెన్ అంటే ఫాంట్ ఇక్కడ పెరిగిద్ది అనమాట. ఇదిగోండి ఇది ఫాంట్ పెరగడం, లేకపోతే మీరు ఇక్కడైనా పెంచుకోవచ్చు ఫాంట్. ఫాంట్ గురించి నేను మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. కంట్రోలు షిఫ్ట్ గ్రేటర్ దెన్, ఇదిగోండి ఇది ఫాంట్ పెరిగిద్ది. ఇక్కడ ఫోటోషాప్లో ఎంటర్కి 2 మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఎంటర్ కొట్టారనుకోండి సెకండ్ లైన్లోకి వెళ్తారు, ఈ మధ్యలో ఎంటర్ కొడితే. ఇటు సైడ్ ఎంటర్లోకి వెళ్ళారనుకోండి అందులోంచి బయటకు వచ్చేస్తారనమాట. అంటే అందులోనే ఉంటారు, సెకండ్ లైన్లోకి రారు. ఇప్పుడు దీనికి కలర్ అప్లై చేయాలి. ఇదిగోండి కలర్. ఇప్పటి వరకు మీరు ఏం చేశారు, బార్డర్కి అప్లై చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఫాంట్కి అప్లై చేశారు. అర్థమవుతుందా? ఇలా ఒక ఫాంట్కి అప్లై చేసి దాని ద్వారా స్ట్రోక్ ఇచ్చి పేజ్కి ఎలా బార్డర్ పెట్టాలి అనేది ఒక సింపుల్గా చెప్తాను. 2-3 సార్లు చూసారనుకోండి మీకు అర్థమైపోయింది. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే కింద నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను మళ్ళీ డిన్బిట్స్ ఎలా తెచ్చుకోవాలి ఏంటి అనేది చెప్తాను అనమాట. ఎప్పుడు చిన్న చిన్నవి నేర్చుకుంటే మీకు మళ్ళీ కొంచెం ఈజీగా, రోజు ఈజీగా చెప్పకుండా కొంచెం చిన్న చిన్న మోడల్స్ చెప్తూ ఉన్నాను అనుకోండి, మీకు అవి వస్తాయి ఇవి వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఇదే మోడల్ తోటి బార్డర్ ఎలా అప్లై చేయాలి అనేది చూపిస్తాను, జాగ్రత్తగా నేర్చుకోండి.
ఫస్ట్ ఫోటోషాప్ ఓపెన్ చేసుకుందామండి. స్టార్ట్లోకి వెళ్ళి photoshop cs3 ఉంది కదా, అది ఓపెన్ చేశాను. CS3 అని సెలెక్ట్ చేసుకోండి. మీ దగ్గర ఫోటోషాప్ ఏది ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి, ఏదైనా వచ్చేస్తుంది అనమాట. మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఫైల్లోకి వెళ్ళి A4 అనేది సెలెక్ట్ చేసుకోండి. మామూలుగా అయితే ఇంటర్నేషనల్ అని ఇదిగోండి ఇంటర్నేషనల్ పేజ్ అని ఉంటుంది కదా, అక్కడ A4 అనేది సెలెక్ట్ చేసుకోండి. నార్మల్ 7.0 అయితే డైరెక్ట్గా A4 అని ఉంటుంది అనమాట, అది సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు A4 paper అయితే ఇలా మొత్తం ఇలా ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. నేను అది మ్యాక్సిమైజ్ మధ్యలో బాక్స్ క్లిక్ చేశాను, మ్యాక్సిమైజ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ దీంట్లో అసలు ముందు ఫాంట్ అనేది మళ్ళీ ఒకసారి ఎలా అప్లై చేయాలి ఏంటనేది చూద్దాం. ఇదిగోండి నేనేం చేశానంటే టెక్స్ట్ టూల్, ఇదిగోండి ఇప్పుడు రెక్టాంగిల్ ఉంది కదా, ఇదిగోండి రెక్టాంగిల్ తీసుకున్నాను. ఇదిగోండి ఇలా క్లిక్ చేసుకొని ఇలా రెక్టాంగిల్ తీసుకొని ఎడిట్లోకి వెళ్ళి స్ట్రోక్ సెలెక్ట్ చేసుకోండి. స్ట్రోక్ మీ ఇష్టం, ఎంతో కొంత ఇవ్వండి, 5 6 10 అలా కొంచెం లావుగా ఉండాలి, ఒక 15 కానీ నేను 5 ఇచ్చాను. ఇదిగోండి ఇప్పుడు 20 మారుస్తున్నాను. ఆల్రెడీ 5 అంటే ఏంటంటే కొంచెం సన్నగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా బార్డర్ అప్లై చేశాను. ఓకేనా. ఇదేంటి నార్మల్గా మనం నేర్చుకున్న మార్క్యూ టూల్ ఉంటుంది కదా, మార్క్యూ టూల్తో బార్డర్ ఎలా అప్లై చేయాలనేది ఇక్కడ చూశారు. ఇదిగోండి మళ్ళీ కలర్ మార్చాలంటే ఇదిగోండి ఇక్కడ స్వాచెస్లో కూడా చేసుకోవచ్చు. మామూలుగా మనం ఏం చేసాము, ఫోర్గ్రౌండ్ కలరు బ్యాక్గ్రౌండ్ కలర్ ఇలా చేసాం కదా. అలా కాకుండా ఇక్కడ F7 layers ఉంటాయి కదా, అక్కడే స్వాచెస్ అని ఉంటుంది చూడండి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ ఇలా క్లిక్ చేసినా మనకి ఇక్కడ కలర్ వస్తుంది. ఆ కలర్ అనేది మనం ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. నేను కంట్రోల్ జెడ్ అని మళ్ళీ స్ట్రోక్ వేరేది ఇచ్చాను, ఇందాక కలర్ బాగాలేదు, వేరే కలర్ కావాలి. ఇదిగోండి ఇలాగా మనకి నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ కలర్స్ ఉంటాయి అనమాట, కాంబినేషన్ కలర్స్ ఉంటాయి. మనకి ఏ కలర్ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. అదే నార్మల్గా అనుకోండి అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే అది కలిసిపోయి 2-3 కలర్స్ కలిసిపోయి ఒక కలర్ అనేది మనకి నీట్గా కనబడుతుంది అనమాట. సో నేను ఇప్పుడు ఇదిగోండి ఇది సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇలా ఇదిగోండి ఇది ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని ఓకే అని ఇక్కడ ఇదిగోండి ఆ కలర్ ఇక్కడ ఓకే అన్నాను. ఇప్పుడు బార్డర్ అనేది వచ్చింది. గ్రీన్ కలర్ తీసుకున్నాను ఇప్పుడు నేను ఇక్కడ. ఓకేనా. ఇలా ఇదేంటి ఓన్లీ బార్డర్ అప్లై చేశాను అనమాట. మామూలుగా కంట్రోల్ ఏ అని కూడా అప్లై చేసాం మనం ప్రీవియస్ క్లాస్లో, అలా అయినా అప్లై చేయొచ్చు, ఇలా తీసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు టెక్స్ట్ టూల్ తీసుకున్నాను. ఇక్కడ టెక్స్ట్ టూల్ తీసుకున్నప్పుడు మనం లేయర్ తీసుకోక్కర్లా, ఆటోమేటిక్గా లేయర్ వచ్చేస్తుంది అనమాట. ఇందులో ఫాంట్లో నేను డిన్ బిట్స్ తీసుకుంటున్నాను, DINJG అనమాట, DINGBITSONE 1, డిన్ బిట్స్ 1 అనమాట. దీంట్లో 1 నుంచి 9 వరకు అన్ని మోడల్స్ మీరు చూసుకోండి. డిన్ బిట్స్ 1 1కి ఒక మోడల్ ఉంటుంది, 2 కోట్ డిజైన్ ఉంటుంది, 3 కోట్ ఉంటుంది, 4 కోట్ ఉంటుంది, అలా అనమాట. కావాలంటే నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి.
1కి ఒకటి వస్తుంది, 2కి ఒకటి వస్తుంది, 3కి ఒకటి వస్తుంది. మీకు నచ్చిన బార్డర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. ఇదిగోండి 1కి ఇది అనమాట. ఓకేనా? అది 2కి అది 3 4 5 6 7 8 9 ఇలా అనమాట. నేను కంట్రోల్ టీ అని నేను మీకు జరిపి చూపించాను. ఓకేనా? ఇందులో ఇదిగోండి మీకు నచ్చింది ఏదో సెలెక్ట్ చేసుకోండి. నేను జూమ్ చేసేసి హ్యాండ్ సింబల్ అని ఇదిగోండి ఇది హ్యాండ్ సింబల్ అనమాట. ఆ హ్యాండ్ సింబల్తో కిందకన్నాను, మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తానులేండి. ఇందులో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. ఒకటోది కానీ, రెండోది కానీ, మూడోది కానీ, నాలుగోది, అలా మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోండి. నేను మూడోది చేద్దాం అనుకుంటున్నాను, మూడో నెంబర్ సెలెక్ట్ చేసుకోండి. లేదు మీకు ఎనిమిదో నెంబర్ అనుకోండి, ఫస్ట్ ఒకటి అప్లై చేసి చూడండి, ఇంకా మీకు ఎన్ని కావాలంటే అన్ని అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఈసారి మళ్ళీ టెక్స్ట్ టూల్ తీసుకుంటున్నాను, ఇక్కడ క్లిక్ చేసుకుంటున్నాను. ఇదిగోండి డిన్బిట్స్ 1లో నేను ఇక్కడ అదిగోండి డిన్బిట్స్ 1 అనేది సెలెక్ట్ చేసుకొని కీబోర్డ్లో 3 అని క్లిక్ చేశాను. ఇదిగోండి 3 అని వచ్చింది కదా. ఇప్పుడు నేను కీబోర్డ్లో మధ్యలో ఎంటర్ చేయకూడదు, ఇటు సైడ్ ఎంటర్, న్యూమరికల్ కీప్యాడ్ దగ్గర ఎంటర్ క్లిక్ చేయండి, అప్పుడు అది సెట్ అవుతుంది అనమాట. అక్కడ ఈ ఎంటర్ క్లిక్ చేశారనుకో రెండో లైన్లోకి వెళ్ళిద్ది, అది చేయకూడదు. ఇప్పుడు ఇదిగోండి ఒకటి వచ్చింది కదా, కంట్రోల్ జే అని ఇంకో డూప్లికేట్ చేసుకొని దీన్ని ఇక్కడికి జరిపాను. కంట్రోల్ టీ అంటే తెలుసు కదా, ట్రాన్స్ఫార్మ్, అక్కడ హారిజెంటల్ అన్నాను. ఇదిగోండి రెండు కలిపి ఒకటే వచ్చాయి చూడండి, రెండు ఒకటే సెట్ చేస్తున్నాను, యారో కీస్తో జరుపుతున్నాను. ఓకేనా? ఇలా అన్నమాట. ఇప్పుడు ఇది రెండు కలిపి షిఫ్ట్ పట్టుకొని సెలెక్ట్ చేసేసి కంట్రోల్ ఈ అంటున్నాను, అంటే మెర్జ్ చేస్తున్నాను అనమాట. అదే మీకు 7.0లో అనుకోండి, లింక్ పెట్టుకొని కంట్రోల్ ఈ అనాలన్నమాట. 7.0 వాళ్ళు ఎవరైనా చేసే వాళ్ళు ఎవరైనా డౌట్ ఉంటే కింద నాకు కామెంట్ రూపంలో చెప్పండి, మీకు లింక్ అంటే ఏంటి, కన్ను సింబల్ అంటే ఎలా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇలా కిందకి జరుపుతున్నాను. ఓకేనా? ఏం చేశానంటే ఆల్రెడీ ఉన్నదాన్ని ఇంకొక డూప్లికేట్ చేశాను, మెర్జ్ చేశాను కదా, మెర్జ్ చేసిన దాన్ని ఇదిగోండి ఇలా డూప్లికేట్ చేసి ఇదిగోండి ఇక్కడ జరుపుకొని ఇప్పుడు నేను కంట్రోల్ టీ అంటున్నాను. కంట్రోల్ టీ అని ఇప్పుడు వర్టికల్ చేస్తున్నాను. వర్టికల్ చేస్తే అది ఇలా అవుతుంది అనమాట. ఓకేనా? ఇలా వచ్చింది కదా, ఇదిగోండి ఇది ఇలా ఇలా మూవ్ చేసుకున్నాను, యారో కీస్ తోటి ఇలా మూవ్ చేసుకుంటే ఇక్కడ సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మధ్యలో గీతలు గీయాలనుకోండి, నేను ఈ లైన్ టూల్ తోటి గీసాను కానీ మీకు ఇంకా లైన్ టూల్ అవ్వలేదు కదా, లైన్ టూలు సరిగా రాదనుకుంటా, మీకు ఇంకా వీటితో రెక్టాంగిల్తోనే చూపిస్తే సరిపోద్ది. ఇగోండి ఇలా లైన్ టూల్ తోటి గీసైనా చేసుకోవచ్చు. అయితే మనకు అది ఇంకా మీకు లైన్ టూల్ అవ్వలేదు కదా, లైన్ టూల్ కాకుండా నేను నార్మల్గా చూపిస్తాను చూద్దురు. కానీ లైన్ టూల్తో కూడా చేసుకోవచ్చు, లైన్ టూల్తో చేసుకోవచ్చు, బ్రష్ టూల్తో చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇక్కడ తెలియని ఇంకా చాలా ఉన్నాయన్నమాట. పెన్సిల్తో చేసుకోవచ్చు, హారిజెంటల్ మీకు రెక్టాంగిల్ మార్కెట్ టూల్ ఉంది కదా, అలా మీరు ఏది కావాలి అంటే మనకు అలవాటుని బట్టి అనమాట. మనం ఇప్పుడు ఇంకా 2-3 కదా నేర్చుకుంది, అందుకని మనం ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇగోండి ఇది లైన్ టూల్ అనమాట. లైన్ టూల్కి ఇగోండి లైన్ సెలెక్ట్ చేసుకొని లైన్లో షిఫ్ట్ పట్టుకొని డ్రాగ్ చేసినా కూడా లైన్ వచ్చింది అనమాట. అలా అయినా తీసుకొని కంట్రోల్ టీ అని ఇలా తగ్గించుకొని ఇలా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు అది చేయకుండా ఇది జూమ్ అవుతుంది, మీకు ఇది అవ్వలేదు కాబట్టి మీకు చూపిస్తున్నాను లైన్ టూల్ ఎలా ఉంటుందో. ఇదిగోండి, ఇది లైన్ టూల్ అనమాట. లైన్ టూల్లో ఇదిగోండి లైన్ టూల్ సెలెక్ట్ చేసుకొని మీకు వెయిట్ ఉంది కదా, ఈ వెయిట్ కొంచెం తగ్గించుకుంటే మీకు లైన్ ఎంత లైన్ కావాలంటే అంత లైన్ వచ్చింది అనమాట. మనకి ఇందాక బార్డర్ ఎలా వచ్చింది అలా లైన్ ఇదిగోండి, ఇక్కడ ఒక లైను, పైన ఒక లైను, ఇటు సైడ్ ఒక లైను, ఇటు సైడ్ ఒక లైను, మనం నార్మల్గా మనం గీసుకోవచ్చు అనమాట. అట్లా అయినా గీసుకోవచ్చు, లేదా బ్రష్ టూల్తో అయినా గీసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఈ లైన్ టూల్ తోటి ఇక్కడ ఉండండి, రెండోది తీసుకుందాము. సరే రెక్టాంగిల్తో తీసుకుంటున్నాను చూడండి, మీకు ఇంకా లైన్ అవ్వలేదు కదా. ఇదిగోండి రెక్టాంగిల్తో ఇలా గీసాను, ఇది మీకు వచ్చు కదా. ఇదిగోండి ఇది నేర్చుకోండి సరిపోతే, ఓకేనా. ఇది తీసుకొని దీనికి వేరే లేయర్ తీసుకొని లేయర్ అప్లై చేసుకొని దీంట్లో కలర్ అప్లై చేసేద్దాం, ఓకేనా. ఇదిగోండి వేరే లేయర్ తీసుకున్నాను. ఆల్ట్ డిలీట్ అంటే ఇక్కడ ఉన్న కలర్ దీనికి వచ్చేసిద్ది. కంట్రోల్ డి అంటే డీ సెలెక్షన్, కంట్రోల్ టీ అని కొంచెం తగ్గించుకోవాలి, అర్థమవుతుందా? కంట్రోల్ టీ అంటే ట్రాన్స్ఫార్మ్, కొంచెం మరీ ఎక్కువ ఉంది కదా, కొంచెం తగ్గించుకుంటున్నాను అనమాట, ఓకేనా. ఇదే ఇంకోటి రావాలి అంటే మళ్ళీ కంట్రోల్ జే అనాలి, లేకపోతే ఆల్ట్ పట్టుకొని డ్రాగ్ చేసినా వస్తుంది. కానీ సన్నగా ఉన్నప్పుడు ఏంటంటే మూటులతో దాని మీద క్లిక్ చేసి ఆల్ట్ పట్టుకొని క్లిక్ చేస్తే రాదనమాట. కొంచెం లావుగా ఉన్నదాన్ని అయితే వచ్చింది. ఇప్పుడు కంట్రోల్ జే అని ఇదిగోండి మూటులతోటైనా జరుపుకోవచ్చు, లేకపోతే మీకు యారోకీస్ ఉన్నాయి కదా, యారోకీస్తో ఇలా పైకన్నా అనొచ్చు, లేకపోతే మూటులతో అనుకోండి కొంచెం అదిగోండి కొంచెం జూమ్ అవుతుంది అనమాట మూటులతో. అదిగోండి అలా జూమ్ అయితే పక్కగా అక్కడ జరుపుకొని దీన్ని తగ్గించుకోవచ్చు అనమాట. అట్లయినా చేయొచ్చు, మీ ఇష్టం, మీకు ఎట్లా వీలైతే అలా చేసుకోండి. ఇదిగోండి ఇలా తగ్గించుకొని మనం పైనైనా హైట్ తగ్గించుకోవచ్చు, ఇక్కడైనా తగ్గించుకోవచ్చు, మన ఇష్టం ఎట్లయినా. ఇదిగోండి అది సెలెక్ట్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ తగ్గిస్తున్నాను, ఇది తగ్గించుకుంటున్నాను, ఓకేనా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి అక్కడ సెట్ చేసుకున్నాం. యారో కీస్ తోటి పైకి అన్నాం అనుకోండి, యారో కీస్ తోటి పైకని ఇదిగోండి పైకి జరుపుకొని అక్కడ సెట్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడు మనకి ఇటువైపు ఇటువైపు కూడా కావాలి రెండు, అది కాకుండా దీన్ని ఇక్కడ కార్నర్స్ మరీ ఎక్కువ లావుగా ఉంది, తగ్గించుకోండి. కార్నర్స్ దాని మీద పడకుండా చూసుకోండి. మనము షేప్ కొంచెం పెద్దగా తీసుకోవాల్సింది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చిన్నది తీసుకున్నాను. మీరు కొంచెం సైజ్ పెంచుకోండి. కంట్రోల్ షిఫ్ట్ గ్రేటర్ దాన్ అంటే పెరిగిద్ది, లేదా కంట్రోల్ టీ అని ఆల్ట్ షిఫ్ట్ అని పెద్దగా చేసుకోవచ్చు అనమాట ఫాంట్. అలా ఫాంట్ పెద్దగా చేసుకొని చాలా పెద్ద ఫాంట్ తీసుకున్నారనుకోండి మీకు నీట్గా కనబడుతుంది. ఇది మరీ సన్నగా కనబడుతుంది కదా, ఓకే. ఇప్పుడు ఇంకొకటి ఇటువైపు తీసుకోవాలి. అదే ఇదిగోండి నేను ఊరికే పెన్ టూల్తో డ్రాగ్ చేశాను, లేకపోతే అదే సెలెక్ట్ చేసుకొని క్లిక్ చేసుకొని డ్రాగ్ చేస్తారు. డైరెక్ట్గా పెన్ టూల్తో అయినా గీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేను ఊరికే చూపిస్తున్నాను మీకు.
మీకు మామూలుగా రెక్టాంగిల్ టూల్ అయింది కాబట్టి రెక్టాంగిల్ టూల్తోనే చెప్తాను. అక్కడ క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఒక గీత వచ్చేస్తుంది అనమాట పెన్ టూల్తో. అలా అయినా గీసుకోవచ్చు. నేను ఊరికే మోడల్ ఎలా ఉంటుంది ఇట్లా కూడా గీసుకోవచ్చు అని చూపిస్తున్నాను మీకు. ఓకేనా? స్ట్రోక్ దానికి కూడా స్ట్రోక్ అప్లై చేయొచ్చు. సెలెక్ట్ అవుతాయి, కంట్రోల్ ఎంటర్ అని సెలెక్ట్ చేయాలి. పెన్ టూల్తో గీసిన తర్వాత కంట్రోల్ ఎంటర్ అని సెలెక్ట్ చేసుకొని అప్పుడు దానికి స్ట్రోక్ ఇచ్చుకోవచ్చు అనమాట. అట్లా అయినా చేసుకోవచ్చు. నార్మల్గా బాక్సే తీసుకుంటున్నాను చూడండి, మనకి అదే వచ్చు కాబట్టి దీన్నైనా తీసుకొని రొటేట్ చేసుకోవచ్చు వర్టికల్గా. ఇదిగోండి కంట్రోల్ టీ అని, ఇది కంట్రోల్ టీ అంటే రావట్లేదు, దీన్ని డిలీట్ చేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి నిలువుగా రావాలి, ఇలా అడ్డంగా వచ్చేస్తున్నాయి, నిలువుగా సెలెక్ట్ చేసుకోవడం రావాలి. ఓకేనా? ఈ కన్ను తీసేసాను, ఈ లేయర్ తీసేసి మళ్ళీ ఇంకొకటి గీస్తున్నాను నేను చూడండి. రెక్టాంగిల్గా తీసుకొని ఇదిగోండి ఇలా క్లిక్ చేసుకొని ఇలా డ్రాగ్ చేస్తున్నాను. ఓకే, ఓకేనా? ఇప్పుడు లేయర్ తీసుకొని కలర్ అప్లై చేసేయాలి. లేయర్ తీసుకొని అందులోనే ఆ కలరే గ్రీనే రావాలనుకోండి, గ్రీన్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆ గ్రీన్ మీద క్లిక్ చేస్తున్నాను, ఎందుకంటే రెడ్ తీసుకున్నాం కదా, ఆ గ్రీన్ పిక్, దీన్ని పిక్ కలర్ అంటాం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని పిక్ కలర్. ఆ పిక్ కలర్ ఏంటి అంటే ఇక్కడ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ దగ్గరికి వెళ్ళిపోతాం మనం. ఓకే అని ఇదిగోండి ఆ కలర్ వచ్చింది. కొంచెం లావుగా ఉంది, తగ్గించుకోవాలంటే కంట్రోల్ టీ అని దాని మీద క్లిక్ చేయాలి. మూటులతో దాని మీద క్లిక్ చేసి కంట్రోల్ టీ అన్నారనుకోండి, అప్పుడు అది సెలెక్ట్ అవుతుంది అనమాట. సెలెక్ట్ అయినప్పుడు దాన్ని మనము ఇలా ఇదిగోండి అలా ఇదిగోండి అలా తగ్గించుకోవాలి. ఓకేనా? అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఇదే ఇంకోటి రావాలనుకోండి, ఇదిగోండి ఇలా పెద్దగా అవుతుంది చూసారా, అలా. ఇదే ఇంకోటి రావాలంటే కంట్రోల్ జే అనొచ్చు, లేకపోతే ఆల్ట్ పట్టుకొని ఇలా డ్రాగ్ చేసేసి ఇక్కడ ఇటు సైడ్ ఇంకొకటి పెట్టుకోవచ్చు అనమాట. ఇటు సైడ్దే మళ్ళీ అటు ఇంకొకటి కావాలి కదా మనకి, దానికోసం అనమాట. లేదా కంట్రోల్ జే అని మూటులతోటి డ్రాగ్ చేసేయచ్చు. ఇదిగోండి ముందు సన్నగా చేస్తున్నాను, కంట్రోల్ టీ అన్నాను, తగ్గించాను. ఇది ఇక్కడ సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి కావాలి కాబట్టి కంట్రోల్ జే, అదే లేయర్లో ఉండి కంట్రోల్ జే అని అనొచ్చు. అయితే అదిగోండి ఇలా మూటులతో డ్రాగ్ చేసి అక్కడ పెట్టచ్చు. ఇదిగోండి ఇలా ఇలా మనం బార్డర్స్ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా కార్నర్స్ని ఇలా అటాచ్ అయ్యాయా లేదా ఇవన్నీ నేను మీకు జూమ్ కూడా చెప్తాను అనమాట. ఇక్కడ జూమ్ టూల్ ఉంటుంది, జూమ్ టూల్తో హ్యాండ్ టూల్తో ఇవి కరెక్ట్గా సెట్ అయ్యాయా లేదా, ఈసారి ఇంకొక పెద్ద షేప్ తీసుకొని ఆ షేప్లో కరెక్ట్గా సెట్ చేసి ఈసారి మంచిగా బార్డర్ అనేది సెట్ చేసి పెడదాం అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇదేమవుతుందంటే షేప్ ఏమో బార్డర్స్ ఏమో చిన్నగా ఉన్నాయి కదా, ఈసారి ఏం చేద్దాం, ఇదిగోండి కరెక్ట్గా అటాచ్ అవ్వాలి. ఇక్కడ ఆ అటాచ్ అవ్వలేదు మనం ఎలా చూడాలి, జూమ్ టూల్ తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ రెండింటిని మళ్ళీ అటాచ్ చేయడం రావాలన్నమాట.
ఇదిగోండి, ఈసారి నేను మొత్తాన్ని సెలెక్ట్ చేశాను. మళ్ళీ కంట్రోల్ ఏ అన్నాను, సెలెక్ట్ మాడిఫై బార్డర్ అన్నాను. ఇప్పుడు దీనికి కూడా ఒక బార్డర్ అనేది అప్లై చేస్తున్నాను. అదే మనము ఇక్కడ కొంచెం జూమ్ టూలు, హ్యాండ్ టూల్ మీకు వచ్చిందనుకోండి, ఈ గ్యాప్ కూడా ఉండదన్నమాట. మనకి ఇక్కడ గ్యాప్ ఉండకూడదు ఇలాగా. ఇదిగోండి ఇక్కడ తప్పు వచ్చింది. ఇదిగోండి ఇక్కడ బార్డర్ అప్లై చేస్తాను చూడండి. ఇలా ఇట్లా కూడా బార్డర్ అప్లై చేసుకోవచ్చు, ఇందాకట్లాగా బార్డర్ అప్లై చేసుకోవచ్చు, ఇప్పుడు చేసినట్టుగా మోడల్గా కూడా బార్డర్ చేసుకోవచ్చు. నేను మొన్న ఫ్లవర్స్ చేశాను కదా, ఆ ఫ్లవర్స్ తోటి కూడా బార్డర్స్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Audio Jungle.